అదే కాకుండా వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్, ఉదాహరణకు గుంటూరు జిల్లాలో మరి చేతి వృత్తులు కానీ కళాకారులు చేసేటువంటి ఉత్పత్తులకు కూడా మా రైల్వే స్టేషన్ వేదికగా ఈ ఉత్పత్తులు అమ్మేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లాలో ఏది ప్రాముఖ్యత ఉందో అది అక్కడ ఉన్నటువంటి కళాకారులకు, చేతి వృత్తులకు, మరి ట్రైబల్ ప్రొడక్ట్స్కు, అగ్రి ప్రొడక్ట్స్కు ఈ యొక్క రైల్వే స్టేషన్లు కూడా అమ్మేటువంటి కార్యక్రమం దేశంలో చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఈరోజు ఒక వెయ్యి ఎనభై మూడు స్టేషన్లలో వన్ స్టేషన్ వన్ ప్రొడక్ట్ ద్వారా ఈరోజు నరేంద్ర మోడీ గారు కోరిన ఆకాంక్ష మేరకు ఈ ఉత్పత్తుల అమ్మకం జరుగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు మీ అందరికీ కోరుతా ఉన్నాను, ఎక్కడ వెళ్ళినా కూడా, ఏ రైల్వే స్టేషన్ వెళ్ళినా కూడా ఈరోజు వైఫై మరి కనెక్టివిటీ ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఏ స్టేషన్కి వెళ్ళినా ఫ్రీ వైఫై మరి హై స్పీడ్ కనెక్టివిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దేశంలో ఈరోజు ఆరు వేల ఒక వంద ఎనిమిది రైల్వే స్టేషన్లలో ఉచితంగా హై స్పీడ్ వైఫై సేవలు కూడా అందిస్తా ఉన్నామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాలుగా రైల్వేల అభివృద్ధి కోసం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కట్టుబడి ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో మరి ఈ యొక్క వందే భారత్ ట్రైన్ల కనెక్టివిటీ కావచ్చు, రైల్వే స్టేషన్లు ఆధునీకరించే కార్యక్రమం కావచ్చు, మరి ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేసే కార్యక్రమం కావచ్చు, చాలా వేగవంతంగా రైల్వే పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రపంచంలోనే నాలుగో స్థానంలో ఉన్నటువంటి భారతీయ రైల్వే నెట్వర్క్ రానున్న రోజుల్లో అగ్రస్థానంలో తీసుకెళ్లేటువంటి ప్రయత్నంలో కూడా మరి రైల్వే శాఖకు సంబంధించినటువంటి మా అధికారులు అంకిత భావంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా రైల్వేను మరింతగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో పూర్తి అంకిత భావంతో ప్రయత్నం చేస్తామని చెప్పి కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ మన తెలుగు రాష్ట్రాలకు ఎంతో గొప్ప పండుగ, ఎంతో ఇష్టమైనటువంటి పండుగ, ఎంతో మరి అన్ని వర్గాల ప్రజలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సభ్యులతో కలిసి ఈరోజు తమ సొంత గ్రామానికి వెళ్ళాలి, తమ సొంత ఊరికి వెళ్ళాలి, తమ సొంత బంధువులను కలవాలి, సొంత భూములను చూసుకోవాలి, సొంత గ్రామంలో ఉన్నటువంటి మరి తమ పంట పొలాలను చూడాలి, అక్కడ ప్రజలతో కలిసి సంక్రాంతి సంబరాలలో పాల్గొనాలనేటువంటి ఆలోచన ఈరోజు తెలుగు ప్రజల్లో వచ్చింది. ఇది చాలా సంతోషం. ఈ సంక్రాంతి పండుగ మన యొక్క జన్మనిచ్చినటువంటి గ్రామాన్ని, మనకు జన్మనిచ్చినటువంటి ప్రాంతాన్ని కలిసేటువంటి అవకాశం కల్పిస్తుంది. కాబట్టి అటువంటి సంక్రాంతి పండుగ సందర్భంగా నేను యావత్తు తెలుగు ప్రజలకు కూడా నా తరఫున, నరేంద్ర మోడీ గారి తరఫున హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, భారత్ మాతాకి.